తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక పవిత్రోత్సవాలను పురస్కరించుకుని మంగళవారం ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన శుద్ధి నిర్వహించిన అనంతరం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణంతో పాటు పలు సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. ఈ కారణంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవను రద్దు చేశారు. హైదరాబాద్కు చెందిన స్వర్ణకుమార్ రెడ్డి అనే భక్తుడు ఆలయానికి 11 పరదాలు విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ రమేష్, సూపరింటెండెంట్ శేషగిరి, అర్చకులు బాబుస్వామి, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుభాష్, గణేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో సెప్టెంబర్ 16 నుండి 18వ తేదీ వరకు పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా జరగనున్నాయి. సెప్టెంబర్ 15న సాయంత్రం పవిత్రోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. సెప్టెంబర్ 16వ తేదీన పవిత్ర ప్రతిష్ఠ, సెప్టెంబర్ 17వ తేదీన పవిత్ర సమర్పణ, సెప్టెంబర్ 18న మహాపూర్ణాహుతి చేపడతారు.
పవిత్రోత్సవాల సందర్భంగా ఈరోజు కోయిలాల్వార్ తిరుమంజనం జరిగింది. కోయిలాల్వార్ తిరుమంజనం అనగా కోయిల్ ఆళ్వార్ అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని మనం ఏ విధంగా పండుగ దినములో ఇంటిని ఏ విధంగా శుభ్రపరచుకుంటాము, అదేవిధంగా ఆలయాన్ని ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని, ఉత్సవాది కార్యక్రమాన్ని నిర్వర్తించేటప్పుడు ఈ యొక్క ఆలయాన్ని ఉండేటువంటి అన్ని శుద్ధి కార్యక్రమాలను చేస్తారు. మామూలుగా 36 లేపనములతో మరియు పసుపు, కుంకుమ, చందనము మొదలైనటువంటి లేపనములతో లేపనమును తయారు చేసి గోడలు కనిపించి క్రిమికీటకాలు లేకుండా ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ పవిత్రోత్సవ కార్యక్రమాల్లో 15వ తేదీ అంకురార్పణ, 16వ తేదీ పవిత్ర ప్రతిష్ట, 17 పవిత్ర సమర్పణ, 18వ తేదీ పూర్ణాహుతితో ఈ యొక్క పవిత్రోత్సవాల కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వర్తించబడుతుంది. కావున ఈ పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిన భక్తులు వచ్చి టికెట్ తీసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మరియు ఈ పవిత్రోత్సవంలో ఎందుకు చేస్తారనగా ఆలయంలో అర్చకుల వల్ల కానీ, పరిచారకుల వల్ల కానీ, పాచకుల వల్ల కానీ, అధికారుల వల్ల కానీ, అనధికారుల వల్ల కానీ ఏదైనా లోపములు జరిగితే దాని యొక్క సరిదిద్దేదానికి ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమం నిర్వర్తించడం ఆనవాయితీగా వస్తున్నది.